ఇబ్బంది పడి కూడా లాస్ట్ వెళ్తే శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ నాయకులు వాసంశెట్టి సుభాష్ పాపం వెళ్తుంటే లాస్ట్ మినిట్లో వెళ్ళి కూడా నేను ఆయనకి నా మద్దతు తెలిపాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు కులాలని దాటి రాజకీయం చేయడం నాకు అది నాకు భగవంతుడు నాకు ఇచ్చిన జ్ఞానం అది. ఎందుకంటే ఒక కులం కోసం నేను వచ్చిన వ్యక్తిని కాదు, అన్ని కులాలని, అలాగే నేను పుట్టిన సామాజిక వర్గానికి కూడా చాలా ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని నేను అర్థం చేసుకునే వ్యక్తిని. కేవలం ఇప్పుడు కురసాల కన్నబాబు అనే వ్యక్తి ఉన్నాడు, ఇందాక చెప్పాను కదా, డొక్కు స్కూటర్లో మధ్య చుట్టూ తిరిగేవాడు. అలాంటి వ్యక్తి ఈ రోజున వెయ్యి కోట్లు ఆస్తిపరుడయ్యాడు. ఇవన్నీ చూస్తే ఎమ్మెల్యే కన్నబాబు గురించి నాకు ఒక్కొక్క అక్రమ అర్జున నా గురించి చెప్తా ఉంటే, వాకలపూడిలో ఇరవై కోట్ల విలువైన నాలుగు పాయింట్ ఎయిట్ సిక్స్ ఎకరాల భూమిని లేఅవుట్ వేశారని చెప్పారు. ఆ లేఅవుట్ లో ఇరవై మంది స్థలాలు కొనుగోలు చేస్తే ఇదే భూమిని కడప జిల్లాకు చెందిన వైసీపీ నాయకుడు నకిలీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఎమ్మెల్యే అండతోటి, కన్నబాబు అండతోటి చుట్టూ గోడ గోడ కట్టించేశారు. ఆల్రెడీ స్థలాలు కొనుగోలు చేసిన బాధితులు మొత్తుకున్న పోలీస్ స్టేషన్కి వెళ్లినా ఫలితం లేకపోవడంతో బాధితులు ఈ రోజున కోర్టుకు చుట్టూ తిరిగే పరిస్థితి. నేను మాటిస్తున్నాను మీకు, ఆ బాధితులందరికీ మా పంతం నానాజీ గారి ద్వారా, మాకు తెలుగుదేశం నాయకుల ద్వారా, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ద్వారా మీకు న్యాయం జరిపిస్తాను. అలాగే నాకు కన్నబాబు గురించి కన్నబాబు గురించి చాలా చక్కటి విషయాలు తెలుస్తున్నాయి. ఒక డొక్కు స్కూటర్ వేసుకొని తిరిగే వ్యక్తి, టుకుటుకులాడుతూ స్కూటర్ తిరిగే వ్యక్తి, ఎవరైనా సరే రూరల్ కాకినాడ రూరల్లో లేఅవుట్ వేస్తే అప్రూవ్డ్ లేఅవుట్ అయితే ఎమ్మెల్యేకి ఇరవై లక్షలు ఇవ్వాలి, అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయితే ముప్పై లక్షలు ఇవ్వాలి, పంట కాలువలు ఆక్రమించి లేఅవుట్ అయితే ఇంకో రేటు అని చెప్తా ఉన్నారు. ఎవరి కుటుంబ తగాదాలున్నా, ఎవరు ఆర్థిక ఇబ్బందులతోటి స్థలాల్ని మనకి వాళ్ళకి అమ్మాలన్నా కానీ వీళ్ళు ఎంటర్ అయ్యి స్థలాలు లాగేస్తారు. ఎంటర్ అయ్యి స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా వేధించిన కేసులు అనేకమని. వీళ్ళ వేధింపులు భరించలేకే డాక్టర్ కిరణ్ చౌదరి అనే వ్యక్తి, పాపం డాక్టర్ అయ్యిండి ఆయన ఒక ఐదు ఎకరాల స్థలం కన్నబాబు తమ్ముడికి పాపం అగ్రిమెంట్ చేయించుకుంటే ఆస్తి పత్రాలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా మొత్తం ఆస్తిని తీసుకుంటే అతన్ని వేధించి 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 డాక్టర్ అయ్యుండి పురుగుల మందు తాగి దానితోటి స్లీపింగ్ పిల్స్ వేసుకొని చనిపోయిన వ్యక్తి. అంత హింసించారు కన్నబాబు. నాకు తెలిసిన కన్నబాబు అనిపిస్తుంది, ఇంత దుర్మార్గంగా తయారయ్యాడా? పక్కన ద్వారంపూడి చంద్రశేఖర్ పక్కన కూర్చుంటే కన్నబాబు కూడా ఇంత దారుణంగా తయారయ్యాడా? జగన్తో కూర్చుంటే ఇంత దారుణంగా తయారయ్యాడా అనిపిస్తుంది.
అంటే ముఖ్యంగా యువతకి చెప్తున్నా, మీరు రౌడీజానికి భయపడితే, దాష్టీకానికి భయపడితే మీరు ఎక్కడికి పారిపోతారు? ఏ దేశానికి పారిపోతారు? ఎక్కడికి పారిపోతారు మీరు? మీరు ఎన్ని హారతులు తీసినా మీ గుండెల్లో ధైర్యం అనే జ్యోతి వెలిగించకపోతే ఎన్ని హారతులు తీసినా నిష్ప్రయోజనం అయిపోతుంది. నేను మీకు ముఖ్యంగా వచ్చాను. నేను నేను ఈ సమాజంలో రైల్వే కోడూరులో కడపలో చెప్పా, ధైర్యం కల్పించడానికి వచ్చాను మీకు. మార్పు కోసం మీరు నిల నిలబడి ఒక సాధన చేసి ఓటుని వైఎస్ జగన్ గద్దె దించే వరకు మీరు ఎన్ని హారతులు తీసినా ప్రయోజనం లేదు. వైఎస్ జగన్ గద్దె దించే వరకు మీరు అవిరామంగా మీరు కష్టపడాలి. దానికి నేను దశాబ్దం నుంచి నేను ఈరోజు ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, నలుగు దశాబ్దం నుంచి నేను డెబ్బై రెండు కోట్లు డెబ్బై మూడు కోట్లు ట్యాక్స్ కట్టానంటే నా సంపాదన రెండు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో. అంత సంపాదించగలను నేను. మేబీ నేను జూనియర్ ఎక్కువ, మన జూనియర్ ఎన్టీఆర్ గారు అంత పెద్ద నటుని కాకపోవచ్చు, ప్రభాస్ గారు అంత పెద్ద నటుని కాకపోవచ్చు, చిరంజీవి.